హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే మా పొలంకి వరి నాటడానికి అయితే వెళ్తున్నాము. మేము పొలంకి వెళ్ళే ముందు ఈ వాగు అయితే ఎదురవుతుంది. ఈ వాగుని దాటి మేమైతే పొలంకి వెళ్తాము. వాగు దాటేసి మేమైతే పొలంకి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. గాలి అయితే చూడండి ఎలా కొడుతుందో. వరి నాటే ముందు మేమైతే పొలాన్ని ఈ విధంగా పారతో తువ్వుతాము. మేము పొలం పని చేస్తున్నప్పుడు వర్షం కూడా వస్తుంది. మేమైతే వర్షాన్ని లెక్క చేయకుండా మేమైతే మా పని చేసుకుంటూ ఉన్నాము. పారతో తువ్విన పొలాన్ని మేమైతే ఒక కర్ర చెక్కతో అయితే ఈ విధంగా లాగుతున్నాము. కర్ర చెక్కతో లాగడం వల్ల ఆ మట్టి అనేది పొలంలో లెవెల్ గా అవుతుంది. వరి ఆకు చూడండి చాలా గ్రీన్ గా అయితే చాలా బాగుంది. వరి ఆకును తీసి పొలంలో ఈ విధంగా అయితే పెట్టుకొని ఉంటారు. తీసిన వరి ఆకును మేము నాటుదామనేసి తువ్విన పొలంకి అయితే తీసుకెళ్తున్నాము. తెచ్చిన వరి ఆకుని చూడండి పొలంలో ఈ విధంగా దూరం దూరంగా పెట్టుకుంటాము. నాటుకోవడానికి అయితే బాగుంటది. మా తమ్ముడైతే ముందుగానే స్టార్ట్ చేశాడు అనమాట వరి నాటడానికి అయితే. చూడండి ఈ విధంగా అయితే మా తమ్ముడు నాటుతున్నాడు. మేమైతే అందరం కలిసి ఈ వర్షంలో అయితే వరి అయితే నాటుతున్నాము. మీరు మీ ఫ్యామిలీతో ఈ విధంగా వర్షంలో అయితే వరి నాటే ఉంటారు. నాటుంటే గనుక మాకు ఒకసారి కామెంట్ చేయండి, మాకు తెలుసుకోవాలని ఉంది. గాలికైతే నా గొడుగు అయితే విరిగిపోయింది. వర్షం వస్తుందని మేమైతే కాసేపు గొడుగుల దగ్గర నిల్చొని ఉన్నాము. మీరైతే వీడియో లైక్ చేసి అలాగే మన పేజీని అయితే ఫాలో అయిపోండి. Thank.